మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు వారి నామములో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఈరోజు యేసు ప్రభు సిలువలో పలికిన నాలుగవ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చదువుదాం. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. మూడు గంటలు మూడు గంటలకు యేసు ఎలోయే ఎలోయే లామా సబక్తానీ అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. ప్రియమైన వారిలో ఇక్కడ మనం చూస్తున్నాం ప్రభు యొక్క ఒంటరి స్థితిని గురించి. మనం గమనించినట్లయితే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కీర్తనలను కాపరి కీర్తనలు అని అంటారు. ఇరవై రెండు గొప్ప కాపరి, ఇరవై మూడు మంచి కాపరి, ఇరవై నాలుగు ప్రధాన కాపరిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ యేసు యొక్క శిలువ శ్రమలో ఆ నాలుగో మాటను మనం చూస్తున్నట్లయితే ఇక్కడ రియాలిటీ, రీజన్, రెస్పాన్సిబిలిటీ ఈ మూడు విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి. యేసు ఎందుకు ఒంటరిగా ఉన్నాడు అని అంటే, నా దేవా నా దేవా ఎందుకు నన్ను ఒంటరిగా ఉంచావు? యేసు ప్రభు శిలువలో పలికిన మొదటి మాట ప్రార్థన, నాలుగవ మాట ప్రార్థన, ఏడవ మాట ప్రార్థన. ఈ నాలుగవ మాటలో ఎందుకు ప్రభు నేను ఒంటరి వాడును అని ప్రార్థిస్తున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే, మనుషులందరి పాపము ఆయన మీద వేయబడింది. మనుషులందరి పాపము ఆయన మీద వేయబడటం వలన మనుషులందరి పాపములు ప్రభు మీద మోపబడ్డాయి కనుక ఆయన ఒక పాపపు ముద్దల మనందరి కొరకు మారిపోయారు. కాబట్టి ఆ తండ్రి కూడా ఆ పాపాన్ని చూసి అసహించుకున్నట్లుగా, తండ్రి కూడా కుమారుణ్ణి ఎడబాసినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ నేను ఒంటరి అయ్యాడు కాబట్టి దాన్ని బట్టి ప్రార్థిస్తున్నాడు. ఎందుకు ఒంటరి అయ్యారు అని అంటే, మనుషులందరి పాపము ఆయన మీద ఉండటం వలన ఆయన ఒక పాపపు ముద్దుగా ఉన్నాడు కనుక ఆయన ఒంటరి అయ్యాడు. రెండు, శిష్యులందరూ కూడా ఆయన్ని విడిచిపెట్టి పారిపోయారు కాబట్టి ప్రభు అక్కడ ఒంటరిగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఒక మాట మనం చూస్తాం. ఇదిగో మీలో ప్రతివాడు ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చి వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను. ఇక్కడ మనం చూస్తున్నాం, తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ తండ్రి ఉన్నాడు కాబట్టి నేను ఒంటరిని కాదు అని ప్రభు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ క్రిందకు వచ్చినట్లయితే యోహాను సువార్త ఆ పదవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం ఒకసారి గమనించినట్లయితే, యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. యూదులు ఆయనను కొట్టవలనని మరలా కాబట్టి నేనును తండ్రిను ఏకమై ఉన్నానని ముప్పై వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి శిష్యులందరూ పారిపోయిన నేను తండ్రి ఏకంగా ఉన్నాము, మేము కలిసి ఉన్నామనే మాటలు దేవునికి ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాయి. కానీ ఎప్పుడైతే అందరి పాపము ఆయన మీద మోపబడి ఒక పాపపు ముదవలే ప్రభు మారిపోయారో తండ్రి కూడా ఆయనను ఎడబాసినట్లు మనం చూస్తున్నాం. అందుకే నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే మనిషి పతనావస్థ అంతా మోపబడినట్లుగా ప్రభు మీద మనం చూస్తున్నాం. ఆదికాండము మూడవ అధ్యాయము ఆదికాండం మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసుదును, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదు అని చెప్పాను. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మరి మనిషి యొక్క పతనావస్థ అంతా ప్రభు మీద ఉండిపోయింది. కాబట్టి మనిషి ఆ పాపమంతా ప్రభు మీద మోపబడింది. కాబట్టి అక్కడ ప్రభు ఒంటరిగా చూస్తూ ఉన్నాడు. అది మడిమి మీద కొడుతుందట ప్రభు. మనం చూస్తున్నాం కదా, నీకును ఆమెకు వైరం కలుగజేస్తాను, నువ్వు దాని తల మీద కొడతావు, అది నిన్ను మడిమి మీద కొడుతుంది. ఈ పాపము ఆయన మడిమెను కొడుతుందట. సాతాను మడిమిపై కొడుతున్నాడు. మడిమిపై కొట్టడం వల్ల యేసు ఏం చేస్తున్నారు? ఆ ఆ ఒంటరి స్థితిలో ఆ మడిమి మీద దుష్టుడు కొడుతూ ఉన్నప్పుడు ఎందుకు దాన్ని భరిస్తున్నారు అని మనం ఆలోచన చేస్తున్నట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదివినట్లయితే, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకును నీతిమంతులు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడును. కాబట్టి ఎందుకు ప్రభు ఆ శిలువ మీద ఆ ఒంటరి స్థితిలో ఆ పాప ముద్దగా ప్రభు ఉన్నారు, ఆయన తండ్రిని వేడుకుంటున్నారు. ఇలాగ మనం చూస్తున్నట్లయితే ఆ ఒంటరి స్థితిలో ఉన్న ప్రభువుని మనం చూస్తూ ఉన్నాం. అనేకులు పాప ముద్దగా ఆయన చేయబడ్డారు. అక్కడ తండ్రి కూడా విడిచిపెట్టినట్లు మనం చూస్తున్నాం. ఎందుకు అని అంటే మనలను దేవుని యొద్దకు తేవడానికి ఆ శ్రమను ప్రభు ఒక్కరే భరిస్తున్నారట. మనలను దేవుని దగ్గరికి చేయడానికి, మనలను పరిశుద్ధపరచడానికి ఆ సిలువలో ఒంటరిగా ప్రభు అంత శ్రమను భరిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇంత శ్రమ ప్రభు పడుతూ ఉన్నట్లయితే ఇక్కడ కొన్ని స్పందనలు మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదు వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని, అతడు అదిగో ఏలియాను పిలుచున్నాడని అనిరి. ఒకడు స్పంజీతో చిరకాల ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చి, తాలుడే ఏలియా విని దీవింపవచ్చునేమో చూతమనడి. ముప్పై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చదివినట్లయితే, ఆయనకెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఎలాగూ ప్రాణం విడిచుట చూచి, నిజంగా ఈ మనుషుడు దేవుని కుమారుడే అని చెప్పును. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అక్కడ గమనించినట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన స్పందన. కొంతమంది ఏమో ఏలియా అంటున్నాడని, కొంతమంది దాహం అంటున్నాడని, ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అర్థమవుతుంది. అక్కడ శతాధిపతికి ఏమని అర్థమైంది అని అంటే, ఇది యేసు ఎలా చనిపోవడం చూసి ఈయన నిజముగా దేవుని కుమారుడని గ్రహించాడు. ఎందుకు ఈయన నిజముగా దేవుని కుమారుడని గ్రహించాడు అని మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ ఒక అద్భుతమైన స్పందన మనం చూస్తున్నాం. ఏంటి ఆ స్పందన అంటే, ఆయన కొట్ట కొడుతున్నప్పుడు ఆయన చేతులు వదిలేశారట, ఆయన కాళ్ళను కొడుతున్నప్పుడు ఆయన కాళ్ళను విడిచిపెట్టేశారు, ఆయన కొరడాలతో కొడుతున్నప్పుడు ఆయన ఎవరిని తిట్టలేదు, దూషించలేదు. చాలామంది చనిపోతామని తెలిసినప్పుడు అందరినీ దూషిస్తూ ఉంటారు. చాలామంది ఉరి తీయబడేవారు, ఖైదీలు, బందిపోట్లు, ఎంతోమంది ఆ సిలువ శిక్ష ఆ దినాల్లో కొత్త ఏమి కాదు. ఎంతోమందికి సిలువ శిక్షను వేసి ఉండొచ్చు. కానీ ఎంతోమంది ఆ కొట్టేవారిని, ఆ బంట్రోతుల్ని, శతాధిపతుల్ని, సైనికుల్ని ఎంతోమంది నోటుకొచ్చినట్లుగా దుర్భాషలు ఆడుంటారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఈ ఒక్క మాట కూడా ఎవరిని దూషించలేదు, ఎవరిని దుర్భాషలు ఆడలేదు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు వారికి ఏం కలుగుతుంది అని అంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే ఆయన స్పందన ఏమిటి అని అంటే, ఈయన నిజముగా దేవుని కుమారుడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ నాలుగో మాట విన్న తర్వాత ప్రభు యొక్క శిలువ శ్రమను చూస్తున్నప్పుడు మరి నీ స్పందన ఏంటి? మానవుని పని ఏమిటి అని అంటే, పాపము సాతాను మానవుని మీద మోపి మనలను ఒంటరి చేస్తుంది. దేవుని పని ఏమిటి అని అంటే, ఆ పతనావస్థనంతటా ఆయనే భరించి ఆయన మనలను దేవుని వద్దకు తేవడానికి ఒక్కడే వేలాడిపోయాడు. ఈరోజు సిలువ శ్రమను చూసినప్పుడు, ప్రభువుని చూసినప్పుడు ఒక్కొక్కరి స్పందన ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈరోజు దేవుని వాక్యాన్ని విన్న నువ్వు ఆ ఒంటరిగా అంత ఒంటరితనాన్ని, అంత బాధను ప్రభు ఎందుకు భరించారు అని అంటే, ఈరోజు నిన్ను నన్ను పరిశుద్ధపరిచి దేవుని యొద్ద ఏకం చేయడానికి ప్రభు అంత కష్టపడ్డారు. కొంతమంది ఏలియా అని పిలుస్తున్నాడని, కొంతమంది దాహం అంటున్నాడని, ఇలా రకరకాల ఒకరు అర్థం చేసుకున్నారు. అయితే ఆ శతాధిపతి ఈయన నిజముగా దేవుని కుమారుడని అర్థం చేసుకున్నాడు. ఈరోజు దేవుని మాటలు వింటున్న నీవు దేవునిని ఏమని నీ జీవితంలో అర్థం చేసుకోగలుగుతున్నావు? ఆ నీ స్పందన ఏంటి ఆయన అంతగా మన కొరకు మరణించడం బట్టి? కాబట్టి మన జీవితంలో సరి అయిన స్పందనను కలిగి అనేకులను స్పందించేటట్లు చేయండి. అలాంటి కృపా సహాయాన్ని ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్.